Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉండును. సామెతల గ్రంథం మూడో అధ్యాయం పదవచనం. పిల్లలు గమనించాలి, ఎప్పుడు సమృద్ధిగా ఉంటుంది? మన దేవుని సన్నిధిలో గడిపినప్పుడు, దేవునికి దగ్గరగా ఉన్నప్పుడు మనకి ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమైనప్పుడు శత్రువుని మిత్రులుగా చేస్తాడంట దేవుడు. కాబట్టి దేవునికి మనం విధేయులమైతే మనకు అనేక మంది విధేయులు అవుతారు. ఇది సత్యం. కాబట్టి నీ కొట్లలో ధాన్యం సమృద్ధిగా ఉంటుంది. ప్రతి పరిస్థితుల్లో, బంధకాల్లో, కరువు వచ్చినా, ఎక్కడొచ్చినా, ఏదొచ్చినా మన జీవితం మాత్రం సమృద్ధి ఉంటుంది. నమ్మిన వారు మాత్రం స్వతంత్రించుకుంటారు. స్తోత్రం దేవ. ఈ వాగ్దానం విన్నారు. వారి కోట్లలో, వారి జీవితంలో ఆర్థిక సమస్యలు కానీ, ఆరోగ్య సమస్యలు కానీ, పేదరికం, ఒంటరితనం కానీ లేకుండా నువ్వు చేసినందుకు వందనాలు. మంచి జీవితం స్వతంత్రింపజేసినందుకు వందనం తెలుస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమెన్.